ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 145వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండంలో బ్రహ్మదేవుడు నారద మహర్షికి సతీదేవి ఏ విధంగా తన తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతితో వల్ల ఆ యజ్ఞస్థలములో ఉన్నటువంటి విష్ణు భగవానుడు సకల దేవతలతో మునులతో ఏ విధంగా ధైర్యము తెచ్చుకుని నిర్భయంగా ఎటువంటి నిందావాక్యమును పలికింది అనేటువంటి విషయాలని ఈ రోజు మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమ శివాభ్యాం నవయంవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. పూర్వోత్తరే ప్రజ్వనికా నిధానే సదా వసంతం గిరిజా సమేతం సురాసురారాధిత పాదపద్మం శ్రీ వైద్యనాథం తమహం నమామి. శ్రీ వైద్యనాథం తమహం నమామి. శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగేశ్వరాయ నమః. నమః శివాయై చ నమః శివాయ. ఓం హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ. మరలా సతీదేవి అంటున్నారు తన తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతితో, ఓ తండ్రి, నీవు భగవంతుడైనటువంటి శంకర భగవాన్ని నిందిస్తున్నావు. దీనికి నీవు పశ్చాత్తాపడవలసినటువంటి అవసరం ఉన్నది. పశ్చాత్తాపడవలసి కూడా వస్తుంది. ఇక్కడ అనేక దుఃఖముల పాలై చివరకు అనేక యాతనలను కూడా నీవు అనుభవించవలసి వస్తుంది, శివనిందలు చేశావు కాబట్టి. ఈ లోకమునందు నా స్వామి అయినటువంటి శంకరునకు ప్రియులు కానీ అప్రియులు కానీ ఎవరు లేరు. ఆయనకు శత్రుత్వము అన్నటువంటిదే లేదు. అలా పరమాత్ముడైనటువంటి శివునికి ప్రతికూలంగా వ్యతిరేకంగా నీవు తప్ప ఇంకా ఎవరు కూడా ఇంతవరకు కూడా ప్రవర్తింపజే లేదు, ప్రవర్తింపడానికి ధైర్యం కూడా చేయజాలదు.
దుష్టులైనటువంటి వారు, ఈర్ష్యతో అసూయతో కూడినటువంటి వారు ఎవరైతే మహాపురుషులను నిందిస్తారో అలా నిందించినట్లయితే అవి వారికి ఎట్టి ఆశ్చర్యము కూడా కలిగించవు. కానీ మహాత్ముల యొక్క చరణ ధూళి చేత, వారి యొక్క పాదముల యొక్క ధూళి చేత తమ అజ్ఞానాంధకారము తొలగించుకునేటువంటి వారికి మహాపురుషులను నిందించుట శోభాయమానం కాదు. ప్రసంగవశమున శివ అనేటువంటి రెండు అక్షరముల యొక్క పేరును ఒక్కసారి ఎవరైతే ఉచ్చరిస్తారో అలా ఒక్కసారైనా ఉచ్చరించినటువంటి యొక్క మానవుల యొక్క సకల పాపములు కూడా వెంటనే నశిస్తాయి. అటువంటి పరమ మంగళప్రదమైనటువంటి శుభప్రదమైనటువంటి ఆ శివ అనేటువంటి ఆ యొక్క నామం పవిత్రమైనటువంటి కీర్తి కలిగినటువంటి వాడు, నిర్మలుడు అయినటువంటి ఆ శివదేవుణ్ణి నీవు ద్వేషించావు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయం. నిజంగా నీవు అమంగళ రూపుడు, నీవు అశివుడు. మహాపురుషుల యొక్క మనస్సును మధుకరము బ్రహ్మానంద రసపానము చేసేటువంటి కోరికతో సర్వార్థ ప్రదుడైనటువంటి శంకర భగవాని యొక్క చరణ కమలమును ఎవరైతే నిరంతరము కూడా సేవిస్తూ ఉంటారో భక్తి శ్రద్ధలతో, అది అందరూ చేయవలసినటువంటి పని. సచ్చిదానంద స్వరూపుడు అలా శంకరుని యొక్క చరణ కమలములను నిరంతరం కూడా సేవిస్తూ ఉండాలి. అటువంటి వానికి మూర్ఖుడవై నీవు ద్రోహం చేస్తున్నావు. ఆ స్వామిని కనీసం పేరులకు మాత్రం శివుడని, కార్యమునందు అశివుడని పలుకుతున్నావు. ఆ ప్రభువును నీవు తప్ప ఇంతవరకు పండితులు ఎవరూ కూడా తెలుసుకోలేదా, ఎరుగరా? బ్రహ్మాది దేవతలు, సనక సనందనాది మునులు, ఇతర జ్ఞానులు ఆయన యొక్క స్వరూపం తెలుసుకున్నటువంటి వారే. వారు ఎరుగరా? ఉదార బుద్ధి కలిగినటువంటి భగవంతుడైనటువంటి శివుడు జటలను వ్యాపింపజేసి కపాలమును ధరించి శ్మశానమునందు భూతములతో సంచరిస్తూ ప్రసన్నుడై ఉంటాడు. భస్మమును పూసుకొని నర కపాలములను మాలగా ధరించి ఉంటాడు. ఈ విషయములు తెలిసినటువంటి మునులు, దేవతలు ఆయన యొక్క చరణముల యందు పడి ఉన్నటువంటి నిర్మాల్యమును మిక్కిలి ఆదరంతో, భక్తితో, శ్రద్ధతో తమ యొక్క నేత్రముల యందు అద్దుకుని తమ మస్తకములను ధరిస్తూ ఉంటారు. దీనికి కారణం ఏమిటి? అలా భగవంతుడైనటువంటి శివుడే సాక్షాత్తు పరమేశ్వరుని వారికి తెలుసు.
దీనికి కారణం ప్రవృత్తి, యజ్ఞయాగాలు, నివృత్తి అంటే శమదమాదులు. ఈ రెండు కూడా వివిధమైనటువంటి కర్మలుగా చెప్పబడ్డాయి. ధీమతులైనటువంటి పురుషులు, బుద్ధిమంతులు వీటిని గురించి ఆలోచించాలి. బుద్ధిమంతులైనటువంటి పురుషులు వీటన్నింటినీ కూడా గురించి ఆలోచించుకుంటూ ఉండాలి. వేదములందు పరిశీలనాత్మకంగా వారిని రాగి విరాగి అని రెండు విధంగా వేరు వేరు అధికారులుగా తెలుపుతూ ఉంటారు. పరస్పర విరోధములైనటువంటి కారణం చేత రెండు విధములైనటువంటి కర్మలకు కూడా ఒకేసారి ఒకరే నిర్వహించడం ఆచరణ సాధ్యం కాదు. భగవంతుడైనటువంటి శంకరుడు పరబ్రహ్మ పరమాత్మ స్వరూపుడు. ఆయనయే పరబ్రహ్మ, ఆయనయే పరమాత్మ. ఆయనలో ఈ రెండు విధములైనటువంటి కర్మలకు కూడా తావు లేదు. వారికి ఏ కర్మ కూడా అంటదు, ఏ కర్మ చేయవలసినటువంటి అవసరం కానీ వారికి లేదు. ఓ తండ్రి, మన ఐశ్వర్యము అవ్యక్తమైనది, వారికి లేదు. తండ్రి, మన ఐశ్వర్యం అవ్యక్తమైంది, దాని లక్షణం ఏది కూడా ప్రకటితం కాదు. సదా ఆత్మజ్ఞాని అయినటువంటి పురుషుడే దాన్ని సేవించగలడు. మీ వద్ద అట్టి ఐశ్వర్యం లేదు. యజ్ఞశాల ఎందుంది? అతడు ఉండేటువంటి అన్నంతో తృప్తిని పొంది కర్మఠులైనటువంటి పురుషులకు భోగములు ప్రాప్తిస్తాయి. దానికంటే ఆ ఐశ్వర్యం మిక్కిలి దూరం. మహాపురుషులను నిందించి దుష్ట జన్మలు ధిక్కరింపదగినది. అట్టి సంబంధములు విశేషంగా ప్రయత్నించి విద్వాంసులు వదిలిపెట్టేవారు. అప్పుడు భగవంతుడైనటువంటి శివుడు నీతో నా సంబంధమును చూపిస్తాడు. నన్ను దాక్షాయణి అని పిలుస్తాడు. అప్పుడు నా మనస్సు ఆకస్మికంగా అత్యంత దుఃఖాన్ని పొందు. కనుక మీ యొక్క అంగము నుండి ఉద్భవించి ఘృణితమైనటువంటి ఈ శరీరమును ఇప్పుడే నేను పరిత్యజిస్తున్నాను. ఇది నిశ్చయం. అట్లు చేయుట వలన నేను సుఖిస్తాను అని నేను నిర్ణయించుకున్నాను. మరలా సతీదేవి అంటున్నా, ఓ దేవతలారా, మునీంద్రులారా, మీరందరూ కూడా శ్రద్ధతో నా మాటను వినండి. మీ హృదయములలో మూర్ఖత్వం, దుష్టత్వం చోటు చేసుకున్నది. శివనింద జరిగేటువంటి చోట మీరు యజ్ఞ కార్యము నిర్వర్తిస్తున్నారు. శివుని యొక్క భాగమే ఆహ్వానింపబడిన చోట, శివుడే ఆహ్వానింపబడని చోట, శివుని యొక్క నిందా వాక్యముల మధ్యలో కనీసం శివనామస్మరణ చేయనటువంటి చోట యజ్ఞస్వరూపుడైనటువంటి యజ్ఞాంగము కలిగినటువంటి వాడు, యజ్ఞములకే యజ్ఞవేత్త అయినటువంటి వాడు, యజ్ఞ బ్రహ్మ యజ్ఞ దక్షిణ అయినటువంటి ఆ మూర్తికి యజ్ఞస్వరూపుడైనటువంటి ఆ స్వామి లేని చోట మీరందరూ కూడా ఈ యజ్ఞం నిర్వర్తించడం చాలా బహు దుఃఖమైనటువంటిది.
ఇది ఈ ఆచరించడం చేత మహాపాపం వస్తుంది. మీ హృదయంలో ఎక్కడో దుష్టత్వం చోటు చేసుకున్నది. మీ ఈ దుష్కర్మ ద్వారా మీ ఆచరించేటువంటి ఈ కర్మ సర్వదా అనుచితమైనటువంటిది. మీరు మూఢులు, శివనందాపరులు, శివనంద చేసేటువంటి వారు. శివనందయు కలహమును మీకు ప్రేమము అన్న అని అనుకుంటున్నాను. కనుక భగవంతుడైనటువంటి శంకరుని ద్వారా మీరు చేసినటువంటి ఈ యొక్క కుకర్మకు నిశ్చితంగా పూర్ణ దండన మీకు లభిస్తుంది. ఏ దుష్కర్మను మీరు ఆచరించారో దానికి ఫలితమును మీరు పొందుతారు అని చెప్పగా ఆ సతీదేవి ఇటువంటి నిందావాక్యమును పలికిన వెంటనే బ్రహ్మ అంటున్నాడు, బ్రహ్మదేవుడు, నారద, ఈ యజ్ఞమనందు సతీదేవి దక్షుడు మొదలైనటువంటి దేవతలతో ఈ విధంగా పలికి ఆమె ఊరకుండిపోయింది. మనస్సుల్లో తన ప్రాణవల్లభడైనటువంటి శంభుని స్మరిస్తూ ఉన్నది, శివనామస్మరణ చేసుకుంటూ ఉన్నది. మనస్సు చంచలమైనది, కేవలం శంభుదేవుణ్ణి మాత్రం స్మరిస్తూ ఉన్నది అని బ్రహ్మదేవుడు నారద మహర్షితో తెలియజేశాడని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం. భస్మోద్ధూలితదేహాయ వ్యాలయజ్ఞోపవీతినే రుద్రాక్షమాలాభూషాయ వ్యోమకేశాయ మంగళం. వృషారూఢాయ భీమాయ వ్యాఘ్రచర్మంబరాయ చ పశూనాం పతయే తుభ్యం గౌరీకాంతాయ మంగళం. మంగళం శ్రీమహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ మంగళం. గౌరీనాథాయ మంగళం. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.